Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారో, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, and single mother, single father, lovers and divorce తీసుకున్న వాళ్ళు, అలా ఎవరైనా రీడింగ్ అయితే హ్యాపీగా చూసుకోవచ్చు. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూసుకోవచ్చు, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అండ్ ఈ రీడింగ్లో మీకు ఓ 50% అన్న మీకు రెజినేట్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? అలాగే ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? యూనివర్స్ చూసే మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Secrets, unsatisfied, supported, reunion, beautiful card, unexpected outcome. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ గాసిప్స్ అన్నమాట. ఈ డెక్ నుంచి తీసుకుంటాను. Patience, deeper tour, precious, dependence, isolation. Bottom of the deck వచ్చి ఇక్కడ టుగెదర్నెస్ అనమాట. ఓకే, వీటికి నేను టారో నుంచి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను. ఓకే, సీక్రెట్స్ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్, సీక్రెట్ కార్డ్ ఎందుకు వచ్చింది?
The empress అండి. And bottom of the deck ఇక్కడ జస్టిస్ అనమాట. మీ వెనుకాల చాలా గాసిప్స్ అయితే నడుస్తున్నాయండి. మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. మీ వెనుకాల చాలా గాసిప్స్ అయితే నడుస్తున్నాయి అనమాట. ఓకే, రిలేషన్షిప్ పర్పస్ అనేది చూపిస్తుంది. ఓకే, మీరు వైఫ్ అండ్ హస్బెండా లేదా లవర్సా, ఇద్దరి మధ్యలో ఫిజికల్గా ఉండే రిలేషన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మీ వెనకాల చాలా గాసిప్స్ అయితే నడుస్తున్నాయి. మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. పిల్లలు లేరని కానీ అండ్ ఇంకేదో అలా ఉంటుంది కదా, అలా చాలా గాసిప్స్ అనేది నడుస్తూ ఉన్నాయి మీ వెనకాల అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఉమెన్ చూసిన వారికి మాత్రం మీకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చండి. మీరు కన్సీవ్ అవ్వడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఒక విధంగా ఈ కార్డ్ అనేది మీకు మంచిదే అండి. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు అండ్ మీరు చాలా అందంగా ఉన్నారు అండ్ ఇదంతా మీ వెనకాల ఏదో గాసిప్స్ అనేది నడుస్తుంది అనమాట. అండ్ మీరు ఇప్పుడు ఒక మహారాణి లాగా ఉన్నారు, మేలైతే ఒక మహారాజులాగా ఉన్నారు అనే విధంగా మీ వెనకాల చాలా గాసిప్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. ఎవరో మీ గురించి చాలా మాట్లాడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ మీకు తెలిసిన వారే మాట్లాడుతున్నారండి, మీకు తెలియని వారేం కాదు. రిలేషన్షిప్ వైజ్గా మీ పర్సన్ మీ వెనకాల మాట్లాడడం కానీ లేదా మీ చుట్టూ సరౌండింగ్ కానీ ఏదో మీ వెనకాల చాలా గాసిప్స్ అయితే మాట్లాడుతూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అన్సాటిస్ఫై కార్డ్కి క్లారిఫై యూనివర్స్. ఫ్యాషన్, ఈ పర్సన్ మనసులో మీ మీద చాలా ఫ్యాషన్ ఉందన్నమాట. చాలా ఫ్యాషన్తో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. 3 of cups, celebrations కావాలి, రీయూనియన్ కావాలి. మీ పాస్ట్ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారనమాట. మళ్ళీ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో విషయంగా చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారండి. మేబీ మీరు ఇద్దరు మ్యారేజ్ కపుల్ అయితే ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు, థర్డ్ పర్సన్ని చూస్ చేసుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ అక్కడ ఈ పర్సన్కి సాటిస్ఫాక్షన్ అనేది లేదనమాట. అన్కంఫర్టబుల్గా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి వచ్చేయాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, మీ మీద మాత్రమే ఈ పర్సన్కి అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. సపోర్టెడ్, ఈ పర్సన్ తన చేతులారా తనే మీరు చాలా సపోర్ట్గా నిలబడతారు కదా, అది పర్సన్ పొడగొట్టుకున్నారనమాట. దానికి తను చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. నాకు ప్రతి విషయంలో సపోర్ట్గా నిలబడే వ్యక్తిని నేను పొడగొట్టుకున్నాను, నేను దూరం చేసుకున్నాను అని చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట తను.
తన జీవితంలో మళ్ళీ మీరు ఉండాలి అని పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మళ్ళీ bottom of the deck 3 of cups. చాలా స్ట్రాంగ్గా ఉందండి మెసేజ్. ఈ పర్సన్ మీ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ కొంతమందికండి మీ గురించి తను ఎవరితో మాట్లాడుతున్నారు, మీ గురించి ఈ పర్సన్ వారి ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్ సర్కిల్ మీ గురించి ఈ పర్సన్ మాట్లాడుతున్నారనమాట. అండ్ కొంతమందికి ఈ పర్సన్ మీ ఇద్దరికి సంబంధించిన రిలేషన్ బయట వారికి తెలిస్తే వారు గాసిప్స్ అనేది మాట్లాడతారేమో, లేనిది ఉన్నట్టుగా ఉన్నదని లేనట్టుగా ఏదైనా మాట్లాడతారేమో, వారికి ఎందుకు ఛాన్స్ ఇవ్వాలి అని కూడా ఈ పర్సన్ భయపడి మీకు దూరం పెట్టి కూడా ఉంటారనమాట. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్ వాటన్నిటిని దాటుకొని మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు. తన జీవితంలో మీరు ఉండేటట్టుగా మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. మీరు చాలా సపోర్ట్గా నిలబడతారు ఈ పర్సన్కి. అండ్ మీరు ఉన్నారు అనే ధైర్యం ఈ పర్సన్కి వేరే లెవెల్ ఉంటుందన్నమాట. తనకి రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. ఆ కేరింగ్, ఆ లవ్ కానీ అదంతా ఈ పర్సన్ ప్రజెంట్ చాలా మిస్ అవుతూ ఉన్నారనమాట. తన చుట్టూ ఎంతమంది ఉన్నా మీరు పంచే కేరింగ్ కానీ, లవ్ కానీ, మీ కల్మషం లేని మాటలు కానీ, మీరు చూపించే లవ్ కానీ ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారనమాట. కాబట్టి మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, రీయూనియన్ కావాలి ఈ పర్సన్కి మీతో. మళ్ళీ తన లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్లో ఇన్మెచ్యూర్ తనం ఉంటుందండి. అండ్ ఈ పర్సన్కి మీ మదర్ కేరింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. మీరు మేల్తో డీల్ అవుతున్నారా, ఫీమేల్తో డీల్ అవుతున్నారా, మీ మదర్ కేరింగ్ అనేది ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. అది మిస్ అవుతున్నారు ఈ పర్సన్. కాబట్టి ఇక్కడ రీయూనియన్ కార్డ్ వచ్చింది అండ్ సన్ కార్డ్ వచ్చింది. డెఫినెట్లీ ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ పూర్తిగా మీకు డిపెండ్ అయిపోయారండి. మీ ఇద్దరి మధ్యలో ఈ విధంగా అవుట్కమ్ అవుతుంది, ఈ విధంగా మీరు దూరం అయిపోతారు అని ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఈ విధంగా మనం దూరం అయిపోతామని అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట, అంటున్నారు కూడా మీతో. ఓకే, మన ఇద్దరి మధ్యలో ఈ విధంగా అవుట్కమ్ వస్తుంది, మనం ఈ విధంగా దూరం అయిపోతాము అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నా లైఫ్లో అయితే నువ్వు కావాలి, నన్ను అర్థం చేసుకో అని అంటున్నారనమాట ఈ పర్సన్. The emperor కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఈగో.
అండ్ క్యాస్ట్ డిఫరెంట్, వాటి వల్లే మీరు దూరమై ఉంటారండి మీరు మీ పర్సన్. ఈ పర్సన్లో ఎక్కడ తగ్గని గుణం, ఈగో చూపిస్తూ ఉంటారు. అండ్ మీరు చాలామంది ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, లేదా హయ్యర్ పొజిషన్లో ఉన్న పర్సన్తో కూడా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. కొంతమందికి ఈ పర్సన్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయి ఉండే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. బ్యాంక్ మేనేజర్ కానీ, పోలీస్ కానీ అలాగనమాట. మంచి హయ్యర్ పొజిషన్లో ఉంటారు. కొంతమందికి ప్రైవేట్ సెక్టర్ అనుకుంటే మంచి హయ్యర్ పొజిషన్లో ఉంటారనమాట ఈ పర్సన్. ఓకే, చాలా ఈగో చూపిస్తూ ఉంటారు ఈ పర్సన్. అండ్ కోపంతో కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి మిమ్మల్ని దూరం చేసుకుని ఉంటారనమాట. తన కోపంతోనే తను మిమ్మల్ని దూరం చేసుకున్నారు. అండ్ ఇక్కడ కాస్ట్ డిఫరెంట్ కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, కోపంతోనే మన ఇద్దరికి కుదరదు, ఇంట్లో వారు ఒప్పుకోరు, ఇంకా మనం దూరం అయిపోవడం తప్ప చేసేది ఏం లేదు, సో ఎవరి జీవితం వాళ్ళు చూసుకుందాము, అవసరం ఉంటే ఒక ఫ్రెండ్ లాగా ఉండమంటే ఉంటాను, ఇదంతా ఈ పర్సన్ ఏదో చెప్పి ఉంటారనమాట మీకు. ఓకే, పేషెన్స్, ఈ పేషెన్స్గా వెయిట్ చేసేది మీరండి ప్రజెంట్. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టున్నారు. వెన్నుపోటు పొడవడం అంటారు కదా, మిమ్మల్ని నమ్మించి మోసం చేయడం. మీరు మేల్ అయితే చాలా హ్యాండ్సమ్గా ఉండడం, ఫీమేల్ అయితే చాలా అందంగా ఉండడం, మీ అందానికి ఈ పర్సన్ దాసోహం అయిపోవడం, మీకు చాలా దగ్గర అయిపోవడం, తర్వాత మోసం చేసి వెళ్ళిపోవడం, అలాంటిది ఏదో జరిగిందనమాట. అది మీరు తేరుకోలేకపోతున్నారనమాట. మళ్ళీ ఈ పర్సన్ ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలి అనుకున్నా మీరు నమ్మే పొజిషన్లో మీరు లేరనమాట. భయపడుతున్నారు, బాధపడుతున్నారనమాట. అంతకుముందే అంత దగ్గర అయ్యాము ఈ పర్సన్ని, అంతగా నమ్మాము, మీ ప్రాణం కంటే ఈ పర్సన్కి ఎక్కువగా మీరు ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వడం అనమాట. కానీ చాలా మోసం చేశారు ఈ పర్సన్. పేషెన్స్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్. మిమ్మల్ని ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు. మీరు కూడా ఈ పర్సన్ని మిస్ అవుతున్నారండి 100%. ఇద్దరికి రీయూనియన్ కావాలి. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది, మళ్ళీ రీబర్త్ కావాలి, మళ్ళీ కొత్తగా జీవితం అనేది, మళ్ళీ కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి చాలా రీజన్స్ అనేది ఉన్నాయి. ఆ relationship and money purpose, already person married అయిన పర్సన్తో మీరు డీల్ అవుతూ ఉండడం, అండ్ ఈ పర్సన్ వారి కుటుంబ సభ్యులకి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం, అలాంటిది ఏదో అనమాట. వారికి పర్సన్ నో చెప్పలేక మిమ్మల్ని దూరం చేసుకుని కూడా ఉంటారనమాట. ఓకే, మిమ్మల్ని దూరం చేసుకుని పర్సన్ హ్యాపీగా ఉన్నారంటే లేదు. ప్రతి నిమిషం ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకొస్తారు. ఆల్రెడీ పర్సన్ మీకు చాలా దగ్గరే ఉంటారు. మీ మీద పూర్తిగా డిపెండెన్స్, మీ మీద పూర్తిగా డిపెండ్ అయి ఉన్నారు ఈ పర్సన్.
ఇప్పుడు రీయూనియన్ కావాలి. చాలా సాడ్గా ఉన్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. అండ్ మీకు కూడా కొంతమందికి ఆప్షన్స్ కూడా ఉండొచ్చు అండి. మీకు కూడా ఆప్షన్స్ ఉంది, కానీ మీ పర్సన్ గురించి మాత్రమే మీరు వెయిట్ చేస్తున్నారనమాట. మళ్ళీ ఈ కనెక్షన్లో, ఈ రిలేషన్లో మీకు రీబర్త్ కావాలి, మీ పర్సన్తో మళ్ళీ మీరు కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీతో చాలా మైండ్ గేమ్ ఆడి ఉంటారండి. మీతో చాలా మైండ్ గేమ్ ఆడడం అండ్ చిన్నదానికి మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము, మిమ్మల్ని అనరని మాటలు అంటూ ఉండడము, వేరే వారి మాటలు పట్టుకొని మీతో గొడవ పెట్టుకోవడం. కానీ ఈ పర్సన్ మనసులో మీ మీద లవ్ ఉందా అంటే 100% మీ మీద లవ్ ఉంది, ఫ్యాషన్ కూడా ఉంది. కానీ ఈ పర్సన్ ఎవరైనా ఏదైనా చెప్పారే అనుకోండి, వెంటనే నమ్మేస్తారనమాట. అక్కడ నిజాలేంటిది, అబద్ధం ఏంటిది అని తను తెలుసుకోరనమాట. ఓకే, మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీ అంతా ఎండ్ అయిపోతుందండి. మీరు మళ్ళీ కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయబోతున్నారు. మీ లైఫ్ అనేది చేంజ్ తీసుకుంటుంది మళ్ళీ. డెత్ అండ్ రీబర్త్. ఒక్కొక్కసారి ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది. వెంటనే ఏదైనా గుడ్ న్యూస్ వచ్చిందనుకోండి, ప్రాణం లేచి వచ్చిందిరా బాబు అనుకుంటాం. ఓకే, అలాగే మీ లైఫ్ కూడా అయిపోయింది అనుకున్న లైఫే మళ్ళీ రీబర్త్ అనేది తీసుకుంటుంది అనమాట. ఓకే, డీపర్ టూర్ కార్కి క్లారిఫైర్ యూనివర్స్. చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. కొన్ని రీజన్స్ వల్ల ఈ పర్సన్ నీ లైఫ్లో నుంచి నేను వెళ్ళిపోయాను అనుకుంటున్నారు. మళ్ళీ డెత్ కార్డ్ వచ్చింది ఇక్కడ. కానీ అదంతా నేను నీతో చెప్పలేను అంటున్నారనమాట. కానీ ఈ కనెక్షన్లో తనకి గ్రోత్ కావాలి, రీయూనియన్ కావాలి, తన లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు. తన జీవితంలో మీరు ఉండడం, మీలాంటి వారు తనకి పరిచయం అవ్వడం, మీ ప్యూర్ లవ్, మీ జెన్యూన్ లవ్ ఈ పర్సన్ పొందడం తను చేసుకున్న అదృష్టంగా ఈ పర్సన్ భావిస్తున్నారనమాట. Queen of pentacles, justice. మిమ్మల్ని ఈ పర్సన్ స్పై చేస్తూ ఉన్నారండి. అండ్ ఇక్కడ లవర్ కార్డ్ అనమాట. మీ ఇద్దరి మధ్యలో సోల్మేట్ కనెక్షన్ అనేది ఎక్కువ చూపిస్తుంది. Okay, the empress card, nine of cups and the lover అనమాట. ఓకే, ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ అనేది ఎక్కువ చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. అండ్ జస్టిస్, మీతో రీయూనియన్ కావాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఎందుకు స్పై చేస్తున్నారంటే మీరు ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. జస్టిస్ కావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్.
తన జీవితంలో మీరు రావడమే తను చేసుకున్న పుణ్యంగా భావిస్తున్నారు. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ తన జీవితంలో మీరు ఉండాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అండ్ మీ లైఫ్లో ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంది ఇదంతా ఈ పర్సన్ గమనిస్తున్నారు అనమాట. టైం చూసి పర్సన్ మీ లైఫ్లో రావాలి అని అనుకుంటున్నారనమాట. పూర్తిగా మీకు డిపెండ్ అయి ఉన్నారు ఈ పర్సన్. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కూడా ఇక్కడ రీకన్సిలేషన్ అనేది జరగబోతుందండి. మీ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారనమాట. డిపెండెన్స్ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్, ఐసోలేషన్ కార్డ్కి క్లారిఫైర్, ఓకే, మళ్ళీ సోల్మేట్ కార్డ్. ఓకే, ఈ పర్సన్ని మీ ఎనర్జీ అనేది తనని చాలా డామినేట్ చేస్తుందండి. ప్రజెంట్ మీ ఎనర్జీ అనేది చాలా హయ్యర్లో ఉందన్నమాట. అంటే ఈ పర్సన్ని మీరు చేసేయడం లేదు. మీ మనసులో ఎంత లవ్ ఉన్నా బాధ ఉన్నా మీ లైఫ్లో మీరు ఉంటున్నారనమాట. ఈ పర్సన్ మీద ఎక్కువగా ఫోకస్ చేయడం లేదు, తన గురించి పట్టి పట్టనట్టుగా ఉంటున్నారు. మీ మనసులో అన్నీ ఉన్నాయి, లవ్ ఉంది, కేరింగ్ ఉంది, కానీ మీరు ఎంతైతే చూపిస్తున్నారో దానికి ఈ పర్సన్ మిమ్మల్ని అలుసుగా తీసుకుంటున్నారనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ అర్థం చేసుకోవడం లేదు, అలుసుగా తీసుకుంటున్నారు. మీ లవ్ అనేది ఈ పర్సన్కి అలసు అయిపోయిందనమాట. కాబట్టి మీరు సైలెంట్ అయిపోతున్నారనమాట. నా ఎనర్జీలో నేను ఉండాలి, నేను ఎంత లవ్ చూపించినా ఈ పర్సన్ ఇలాగే ఉంటారు, ఇలాగే చేస్తారు అని అనుకుంటున్నారనమాట. మీ ఎనర్జీ హయ్యర్లో ఉంది కాబట్టి ఇంకా దూరం అయిపోతారేమో అని కానీ, కాబట్టి మీ లైఫ్లో అదర్ పర్సన్ కూడా వచ్చేస్తారేమో అనే ఉద్దేశంతో కూడా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుందన్నమాట. ఈ పర్సన్ పూర్తిగా మీ మీద డిపెండ్ అయి ఉన్నారు. ఈ పర్సన్ లేకపోతే నేను ఉండలేనేమో అనే భయం కూడా ఈ పర్సన్కి ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా దూరం అయిపోతారేమో అని కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో రావడం జరుగుతుందన్నమాట. ఓకే, ఐసోలేషన్. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం చేసి వెళ్ళిపోయారు కాబట్టి మీరు ఒంటరిగా ఉండడానికే ట్రై చేస్తూ ఉన్నారు. ఎవరితో అయినా మాట్లాడడానికి అంత ఇంట్రెస్ట్ అనేది చూపించడం లేదు. మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టి చాలా అలసిపోయి ఉన్నారనమాట. ఇంకా నా వల్ల కాదు అని మీరు సైలెంట్ అయిపోయారనమాట. ఇక్కడ ఈ పర్సన్ ఈ రిలేషన్లో తను ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారనమాట. అండ్ మీ ఇద్దరికి సంబంధించిన రిలేషన్ కూడా ఇంట్లో వారికి తెలిసి ఉండొచ్చు, ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, ఏదో జరిగిందండి. గాసిప్స్ అనేది నడుస్తున్నాయి మీ వెనకాల అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ వైపు నుంచి చాలా మిస్టేక్ ఉన్నాయి అని అనుకుంటున్నారు.
ఈ పర్సన్కి మీతో ఉన్న కెమిస్ట్రీ మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. మీకు ఈ పర్సన్ చాలా దగ్గరగా ఫీల్ అవుతారండి. తను నైట్ టైంలో కావచ్చు, పడుకున్నప్పుడు కావచ్చు, అంటే తను కలలో కావచ్చు, మిమ్మల్ని చాలా దగ్గరగా చూస్తారనమాట ఈ పర్సన్. కాబట్టి రోజు రోజుకి ఈ పర్సన్కి మీ మీద తనకి బాగా ఆలోచనలు ఎక్కువ రావడము, ఈ పర్సన్ని దూరంగా ఉండలేనేమో అనే భయం ఈ పర్సన్కి ఉండడము, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారా, నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళిపోవాలని అనుకోవడము, ఇదంతా ఉంటుందన్నమాట. ఓకే, అండ్ మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో చూసేద్దాం. ఓకేనా? మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ పర్సన్కి ఎవరితో అయినా ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి ఈరోజు. Third chakra archangel Chamuel, the world. Okay, ఈ పర్సన్కి వారి ఫ్యామిలీతో తనకి ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా ఈ రోజు చేయబోతున్నారనమాట. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? ఆల్ టైడ్ అప్, నేను ఇంకా అలసిపోయాను, ఇంకా నా వల్ల కాదు. ఈ పర్సన్కి నా మీద లవ్ ఉంటే రాని, లేకపోతే పోని, ఇంకా నా వల్ల కాదు, నేను ఈ పర్సన్ని చేసేయలేను, ఈ రిలేషన్ని కాపాడుకోవడానికి నేను చాలా ప్రయత్నాలు చేశాను, ఇంకా నా వల్ల కాదు అని మీరు అనుకుంటున్నారనమాట. ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో మీకు అర్థం కావడం లేదు, ఇన్ డెసిషన్. అండ్ మీ లైఫ్లో మీకు ఆప్షన్స్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. Angel of the balance, మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, కానీ లోపల మాత్రం చాలా బాధపడుతున్నారనమాట. బయట ఏమీ లేదు అన్నట్టుగా మీరు కూడా ఉంటున్నారు, కానీ లోపల మాత్రం మీరు కూడా చాలా బాధపడుతూ ఉన్నారనమాట. డోర్ టు వాల్యూ, మీకు మనీ ఫ్లో చాలా బాగుందండి. ఓకే, యాక్షన్ అనేది తీసుకోబోతున్నారనమాట మీరు. ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. అండ్ ఈ రీడింగ్లో మీకు ఓ 50% అన్న మీకు రెజొనేట్ అవుతుంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.